వీళ్లకు వారి సామర్థ్యమే వారికి అండగా నిలుస్తుంది. అంతే తప్ప ఏ ఇతర గత జన్మ ఫలము ఎటువంటి సపోర్ట్ దక్కదు. కానీ వారి సామర్థ్యం వారికి విజయాన్ని తెచ్చిపెడుతుంది. అందుకే వీళ్ళు ఎక్కువగా ఇండిపెండెంట్గా ఉంటారు. వీళ్లలో నాయకత్వ లక్షణాలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఆకర్షణగా ఉంటారు. ఎదుటివారి తప్పులను, బలహీనతలను చూడకుండా స్నేహం చేస్తారు. ఫిబ్రవరిలో పుట్టిన వాళ్ళు పర్టిక్యులర్గా ఎవరితోనూ కలవరు. అయితే నిజాయితీగా, గౌరవంగా ఉంటారు. మార్చి ఏప్రిల్లో పుట్టిన వాళ్లకు కోపం ఎక్కువ, శక్తివంతులు. కెరీర్ విషయంలో కొంచెం కష్టాలు పడతారు, కానీ సాధిస్తారు. సిగ్గు ఎక్కువ, ప్రేమ కలిగి ఉంటారు. నిజాయితీ పరులు కూడా. పర్టికులర్గా ఏప్రిల్లో పుట్టిన వాళ్ళు డైనమిక్ అండ్ యాక్టివ్గా ఉంటారు. అందరినీ ఆకర్షిస్తారు. వీళ్ళు వాళ్ళ సమస్యలను పరిష్కరించుకోలేరు. ఇతరులపై ఆధారపడుతూ ఉంటారు. మే జూన్లో పుట్టిన వాళ్ళు ధనవంతులవుతారు. వీరి హృదయం చాలా సాఫ్ట్గా ఉంటుంది. వ్యాపారాల్లో కూడా వీళ్ళు బాగా రాణించగలరు. సొంత నిర్ణయాలే ఎక్కువగా తీసుకుంటారు. కుటుంబాన్ని బాగా ఇష్టపడతారు. పిల్లల్ని ఎక్కువగా ప్రేమిస్తారు. అయితే పర్టిక్యులర్లీ జూన్లో పుట్టిన వాళ్లకు అసూయ ఎక్కువగా ఉంటుంది. అయితే వీళ్ళు నిజాయితీగా ఉంటారు. పార్ట్నర్ని బాగా ప్రేమిస్తారు. కేర్గా చూసుకుంటారు. అందుకే వీళ్లకు కుటుంబ సలహాలు తక్కువగా ఉంటాయి. ఇక జులై ఆగస్టులో పుట్టిన వాళ్ళు కూడా ధనవంతులు అవుతారు. వీళ్ళు తల్లిదండ్రులకు అలాగే పక్కవారికి కూడా చాలా సపోర్ట్ ఇస్తారు. సమాజానికి మూల స్తంభాలుగా ఉంటారు. జాలి ఎక్కువ, చాలా త్యాగాలు చేస్తూ ఉంటారు. అయినా అనుకున్నవి సాధిస్తారు. రిలేషన్స్ విషయంలో బాగా ఉంటారు. అంటే వీళ్ళు బాగా మెయింటైన్ చేస్తారు. అయితే వీళ్ళు ఒక్కసారి హట్ అయ్యారంటే రికవర్ కావడానికి చాలా టైం తీసుకుంటారు. పర్టికులర్గా ఆగస్టులో పుట్టిన వాళ్ళు అందరికీ సహాయపడతారు. అలాగే అందరినీ ప్రోత్సహిస్తారు. వారి జీవితంలో భాగస్వాములవుతారు. సెప్టెంబర్ అక్టోబర్ నెలలో పుట్టిన వాళ్లకు భక్తి ఎక్కువ. ఎలా అయినా సరే అనుకున్నది సాధించాలనుకుంటారు. కొన్ని కష్టాలు ఎదురైనా మళ్ళీ లైఫ్లో సెటిల్ అయిపోతారు. ముఖ్యంగా సెప్టెంబర్ నెలలో పుట్టిన వాళ్ళు చాలా తెలివిగా ఉంటారు. వీళ్ళు పెద్ద వీక్నెస్ డిప్రెషన్. వీళ్ళు త్వరగా కాంప్రమైజ్ అవుతారు. చాలా కేర్ఫుల్గా ఉంటారు. నిజాయితీ పరులు కూడా. సెన్సిటివ్ ఎక్కువ. ఫీలింగ్స్ని, సీక్రెట్స్ని దాచుకుంటారు కానీ ఎవ్వరికీ చెప్పరు. అలాగే అక్టోబర్లో పుట్టిన వాళ్ళు లక్కీ పర్సన్స్ అని చెప్పుకోవచ్చు. వీళ్ళు ఏది పట్టినా అది బంగారం అవుతుంది. వీళ్ళు చాలా ఎమోషనల్గా ఉంటారు కూడా. ప్రతి ఒక్కరిని ఇష్టపడతారు. అలాగే వాళ్ళ నుంచి కూడా అదే కోరుకుంటారు. కొన్నిసార్లు వీళ్ళు కాన్ఫిడెన్స్ని కోల్పోతారు. ఇక నవంబర్ డిసెంబర్ నెలలో పుట్టిన వాళ్ళు ఇతరుల భావాలను బాగా అర్థం చేసుకుంటారు. తల్లిదండ్రులతో సమానంగా దేశాన్ని ప్రేమిస్తారు. అందరికీ అండగా ఉంటారు. తల్లిదండ్రులంటే వీళ్ళకి ఇష్టం. అందుకే వాళ్లకు చివరి వరకు కూడా వీళ్ళు తోడుంటారు. ముఖ్యంగా నవంబర్లో పుట్టిన వాళ్ళు అందంగా ఉంటారు. తెలివైన వాళ్ళు, చాలా షార్ప్గా ఆలోచిస్తారు. ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోగలుగుతారు. అలాగే డిసెంబర్లో పుట్టిన వాళ్ళు ఫిలాసఫర్స్ అవుతారు. చాలా తెలివి, లక్ ఎక్కువ, డబ్బును బాగా సంపాదిస్తారు. ఓర్పు తక్కువ, పొగడ్తలను బాగా ఇష్టపడతారు. ఇవి మరి ఈ వీడియోలో మనుషుల మనస్.